Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం వచ్చి ఈరోజు స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్గా ఒక లక్ష యాభై ఏడు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే వేలంపాట్లు అయితే స్లోగా అయితే జరుగుతున్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one thirty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One thirty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీలన్నీ రెండు వందల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to two sixty rupees first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయలు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడుతుంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ మూడు వందల పది రూపాయలు. ఇంకా అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు సింపుల్గా అయితే ధరలు అయితే ఏం పెరగలేదు. ఒక ఐదు ఆరు రోజుల నుంచి సేమ్ టు సేమ్ ఇవే ధరలు అయితే వెళ్తున్నాయి. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. ఇంకా టాప్ రేట్ చూసుకుంటే కలికిరి మార్కెట్లో రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.